అన్న మా పవన్ కళ్యాణ్ అన్న. నిజంగా మ్యూజిక్ అయితే బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టే రేంజ్ లో మ్యూజిక్ తమనన్న ఇచ్చి పడేసిండు ఈసారి. ఏకే ఫార్టీ సెవెన్స్ అందరికి దిగబోతున్నాయి ఈసారి.
ఓకే, రెండు సాంగులు మంచి హిట్ అయ్యాయి.
Yes,
so ఇది మూడో సాంగ్. సో ఎలా అనిపిస్తుంది ఓజీ నుంచి?
bullet song A K forty seven bullet song ఇది అందరికి దింపేసిండు బుల్లెట్ సాంగ్స్. సో అందరూ చల్లబడిపోవాల్సింది.
ఉమ్. ఓకే, అంటే వచ్చిన ప్రతి ఒక్క సాంగ్ మంచి ప్రజా ఆదరణ పొందుతుంది.
ఎస్,
సో సినిమా వైజ్ ఎలాంటి బ్లాక్ బస్టర్ కొడతారు అనుకుంటున్నారు?
అసలు ఈసారి రికార్డులు బద్దలు కొట్టడానికి, బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టడానికి సింహం లాగా నడిచి వచ్చిండు మా పవన్ కళ్యాణ్ అన్న. ఈసారి రికార్డులు బద్దలు కొట్టబోతుండు, ట్రెండ్ని సృష్టించిరన్న ఈ సినిమాలో. అసలు ఆ కట్అవుట్ చూస్తే పిచ్చోని అయిపోయినామన్న. అసలు ఆ స్టైలింగ్ కానీ, ఆ కట్అవుట్, ఆ డ్రెస్సింగ్ చూస్తే మెంటల్ ఫీజులు ఎగిరిపోయినాయి. తమన్ గారి మ్యూజిక్ కొట్టిండన్న, గుండెల్లో దడ పుట్టిందన్న, ఆ రేంజ్ లో ఇచ్చి పడేసిండు తమన్ అన్న.
ఉమ్. ఓకే, డైరెక్టర్ సుజిత్ ఆ, ఓకే, ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ పెడుతున్నాడా ఓజీతో?
హండ్రెడ్ పర్సెంట్ అన్న, ఫుల్ మిల్స్ ఏందన్న, బిర్యానీ పెట్టేసిండు, leg piece biryani, leg piece biryani పెట్టేసిండు ఈసారి పండగనే.
ఆ, ఆ. ఉమ్. ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు ఓజీని?
చెప్తున్నా కదా, బుల్లెట్ సాంగ్ రిలీజ్ అయ్యింది, ఏకే ఫార్టీ సెవెన్ బుల్లెట్స్ దింపేసిండు వాళ్ళకు.
అంటే సో కొంతమంది ఏమంటారంటే ఫైవ్ స్టార్ సాంగ్ మాదిరి అనిపిస్తుంది అంటున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
అదే కదన్నా, ఈ బుల్లెట్ ఏదైతే తగిలిందో వాళ్ళకి కింద, సో అప్పుడే నొప్పి అర్థం అయిపోయింది వాళ్ళకి.
ఆ, ఉమ్.
ఈసారి మా అన్న హిట్టు కొట్టబోతుండు సినిమా ఓజీ అని.
Power star comeback movie O G అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న, వంద కోట్లు కంపల్సరీ కొట్టబోతుండు ఈసారి.
First day.
Yes.